హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
అండి, ఇవాళ మన రెసిపీ అరటికాయ టమోటా కర్రీ. అయితే ఈ కర్రీ ఎలా చేయాలనేది చూద్దాం. మరి ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఒక స్పూన్ తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం చెక్క లవంగా తీసుకుంటున్నానండి, లవంగాలు, అలానే చెక్క, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మొత్తం కూడా కలుపుకుందాం. పచ్చి బఠానీ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అరటికాయ ముక్కలు, టమాటాలు, పసుపు మొత్తం కూడా కలుపుకున్నా అండి. సరిపడా ఉప్పు వేసేసుకోండి, కారం మొత్తం కూడా కలుపుకుందాం. వాటర్ పోసి కొన్ని విజిల్స్ రానిచ్చుకుందామండి. ఒకటో రెండు చాలండి, అంతకన్నా అవసరం లేదు. జస్ట్ నేను టూ విజిల్స్ రానిచ్చుకున్నాను. రెండు మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాం, కొంచెం కొత్తిమీర, మొత్తం కూడా కలిపుకుందాం అండి. అరటికాయ టమాటా కర్రీ అయిపోయింది. ఇప్పుడు మనము బౌల్లో తీసుకుందాం. అదే అండి, కమ్మటి అరటికాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching sravya's Recipes.